హాయ్ అండి, మీకు తెలుసా బీట్రూట్ని కర్రీకి, జ్యూసెస్కి మాత్రమే కాదు మన చేతికి అందంగా ఎర్రటి గోరింటాకు చేసుకోవడానికి కూడాను యూజ్ అవుతుంది. ఏదైనా అర్జెంటుగా ఫంక్షన్స్కి వెళ్ళాలైనా, ఫెస్టివల్స్కైనా పిల్లలు అడిగిన వెంటనే ఇన్స్టెంట్గా గోరింటాకు చేసి పెట్టాలంటే ఇది మీకు బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసేయండి. మనం బయట కొనే కెమికల్ కోన్స్ కంటే కూడాను ఇలా న్యాచురల్గా ఇంట్లోనే రెండు నిమిషాల్లో చేసి చక్కగా పెట్టేసుకోవచ్చండి. దీనికోసం అయితే ఒక బీట్రూట్ తీసేసుకొని పైన ఉన్న పీల్ తీసేసుకొని గ్రేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో వేసి దీన్ని గట్టిగా ప్రెస్ చేసాము అంటే మనకి దీని నుంచి జ్యూస్ అనేది వస్తుంది. కొంచెం జ్యూసే మనకి చాలా క్వాంటిటీలో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రెండు నెలల వరకు కూడాను మనకు కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం తీసుకొని వాడుకోవచ్చు అండి. ఇప్పుడు నేను నాకు కావాల్సినంత తీసేసుకొని దీంట్లో ఒక హాఫ్ చెక్క లెమన్ని, అలానే మనము కిల్లీలో వాడే సున్నం ఉంటుంది కదా, అది వేస్తే చాలా అందంగా పండుతుంది. దీంట్లోనే సింధూరం కూడాను వేసేసి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీకి మిక్స్ చేసుకొని మీకు నచ్చిన వచ్చిన డిజైన్లో అయితే చేతికి పెట్టేసుకుంటే చాలా అందంగా పండుతుంది. చూడండి ఎంత బాగా పండిందో. ఇది కనీసం ఒక రోజు రెండు రోజులు మాత్రమే ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.